ఈరోజు మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశ ప్రకారం కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీల్ని విత్డ్రా చేసుకుని యథావిధిగా ఆయన ఎలక్షన్ ముందు ఏ మాట అయితే ఇచ్చారో ఈనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు విద్యుత్ ఛార్జీలు పెంచనని ఆయన ప్రతి సభలోని కూడా మాట ఇవ్వడం జరిగింది. దానికి కట్టుబడి పెంచిన విద్యుత్ ఛార్జీలన్నీ కూడా తగ్గించాలి తగ్గించవలసిందిగా మేము కోరుకుంటూ ఈ రోజున ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే రెండు వందల యూనిట్ల లోపు ఉన్నటువంటి పేదలకి, దళితులకి అందరికీ కూడా ఫ్రీగా ఇవ్వాల్సిన దాని మీద కూడా వారు సర్చార్జ్ చేయడం వల్ల చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఇప్పుడు వచ్చినటువంటి కరెంటు బిల్లులు కట్టలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. వీటిలన్నిటిని కూడా కన్సిడరేషన్లోకి తీసుకొని ఈ తిరుగుబాటుని గ్రహించి విద్యుత్ ఛార్జీలు తగ్గించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరడానికి ఈ రోజున మేము ఈ పి.గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ ఏఈ గారికి మా పార్టీ తరపున మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరం కలిసి ఆయనకు ఒక వినతి పత్రం సమర్పించడానికి వచ్చాము. ఇప్పుడు కొద్ది నిమిషాల్లో వినతి పత్రాన్ని కూడా మా అందరి సమక్షంలో వారికి ఏఈ గారికి సమర్పించుకుని దీన్ని ఖచ్చితంగా కన్సిడర్ చేయండి, మీ ఉన్నతాధికారులకు తెలియపరచండి అనేసి ఆయన్ని రిక్వెస్ట్ చేయడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. Thank you.
పెంచిన విద్యుత్ ఛార్జీలను తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పి ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నటువంటి రాయితీని రెండు వందల యూనిట్ల విద్యుత్ విద్యుత్తుని కొనసాగించాలని కోరుతూ మరి ఈ ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఆందోళనలో మరి ప్రజల్లో అనూహ్య స్పందన రావడం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చి ఈ విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.